హలో ఎవ్రీవన్, మనం స్కూల్ డేస్లో ఉన్నప్పుడు వర్క్ ఏదైనా చేయకపోతే టీచర్స్ మనకి పనిష్మెంట్ కింద గుంజలు తీయించేవాళ్ళు కదా. సో దీనివల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అనేది అప్పుడు తెలీదు. మన టీచర్స్ మనకి ఇచ్చిన పనిష్మెంట్లో కూడా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా నాలుకని అంగిలికి తాకేలాగా హోల్డ్ చేసి రైట్ హ్యాండ్ బొటన వేలుని లెఫ్ట్ ఇయర్ లోబ్ని హోల్డ్ చేసి, అలాగే లెఫ్ట్ హ్యాండ్ బొటన వేలుని రైట్ ఇయర్ లోబ్ని హోల్డ్ చేసి మనం డౌన్ అవుతున్నప్పుడు బ్రీత్ తీసుకోవటం, లేస్తున్నప్పుడు బ్రీత్ అవుట్ చేయడం అనేది చేయాలి. ఇన్హేల్ ఎక్సేల్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం స్టార్ట్ చేసినప్పుడు 7 సిటప్స్ తోటి స్టార్ట్ చేసి 14 వరకు డైలీ ప్రాక్టీస్ చేయొచ్చు. దీన్ని సూపర్ బ్రెయిన్ యోగా అంటారు. దీనివల్ల కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, మెమరీ షార్ప్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, లెఫ్ట్ రైట్ బ్రెయిన్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది, కిడ్స్లో ఫోకస్ పెరుగుతుంది. ఎవ్రీడే మార్నింగ్ 5 మినిట్స్ చాలు. ట్రై చేసి డిఫరెన్స్ని ఫీల్ అవ్వండి, కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ఫాలో my page.